Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ వ్యక్తి గురించి మాట్లాడాల్సి వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు, కానీ ఇప్పుడు మాట్లాడాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే జనసేన కోసం విపరీతంగా కష్టపడిన వాళ్ళలో ఈ కళ్యాణ్ దిలీప్ సుంకర అనే వ్యక్తి ఉంటారు. తను అందువల్ల నేను ఎక్కడ అసభ్యకర పదజాలంతో దూషించడం లేదు. ఈ గాడిద కొడుకు రాజేష్ ఉన్నాడు కదా, వాడిలాగా ఖచ్చితంగా కాదు. కానీ తను జర్నీలో, తన పూర్తి జర్నీలో చాలా మిస్టేక్ చేశారు. ఎవరు? కళ్యాణ్ దిలీప్ సుంకర. ఆ మిస్టేక్స్ ఒకసారి డిస్కస్ చేసి దాని తర్వాత తను ఉన్న పరిస్థితి అవన్నీ డిస్కస్ చేద్దాం. మిస్టేక్ వచ్చేసి అతిపెద్ద మిస్టేక్ తనకి ఓపిక లేకపోవడం. రాజకీయాల్లో ఖచ్చితంగా ఓపిక ఉండాలి. ఓపిక లేకుంటే ఇక్కడ ఏ పనులు జరగవు. ఓపిక లేకుండా పార్టీ తనని గుర్తించట్లేదని, పార్టీ కోసం ఇష్టం వచ్చినట్టు కష్టపడుతున్నానని, నన్ను ఇంకెప్పుడు గుర్తిస్తారు ఇంకెప్పుడు గుర్తిస్తారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఒకానొక స్టేజ్లో బాగా నలిగిపోయాడు. సో తన ప్రొఫెషన్ కాస్త పక్కకు పెట్టి మరీ పార్టీ కోసం కష్టపడ్డాను, నన్ను సరిగా గుర్తించట్లేదు అని. గుర్తించడం కాదు, పార్టీకి డ్యామేజ్ చేసే పనులు జరిగితే ఎవరినైనా కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఇది ఫస్ట్ పాయింట్. అది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు బయట ఎవరి మీద పడితే వాళ్ళ మీద పెట్టరేగిపోయి అసభ్యకర పదజాలంతో, మరలా నేను రిపీట్ చేస్తున్నాను, రాజేష్ గారు లాంటి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కరిని అదే దూషణతో మాట్లాడుతూ పోవడం అనేది కరెక్ట్ కాదు అనేది తను గుర్తించలేదు. గుర్తించకుండా అలాగే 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 ముందుకెళ్తూ పార్టీ తనను గుర్తించట్లేదు, పార్టీ తనను గుర్తించట్లేదు. ఈ ప్రిస్టేషన్ స్టార్టింగ్ స్టేజ్లో ఎక్కువ ఉండేది, అది పోను పోను ఇంకా పెరిగిపోయింది. అక్కడక్కడ తన ప్రొఫెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొందరికి జన సైనికులకి సపోర్ట్ చేస్తూ నేనున్నాను, ఏ ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను అని చెప్పేసి లీగల్ వ్యవహారాల్లో కొందరు జన సైనికులకి సపోర్ట్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో ఒక పిల్లగాడు ఉంటాడు, తను వీడియోలు చేస్తూ చాలా హడావిడిగా తను వైరల్ అవుతూ ఉంటాయి కూడా. ఆ అబ్బాయికి హెల్ప్ చేసిన సందర్భం కూడా ఉంది. కానీ హెల్ప్ చేశాడు, బాగానే ఉంది. అదే అబ్బాయితో ఎమ్మెల్యే టికెట్ జనసేన నుంచి తనకు వస్తే బాగుండు నేను అనుకుంటున్నాను అని చెప్పేసి తనతోనే వీడియో పెట్టించడం అనేది కళ్యాణ్ దిలీప్ సుంకర అది ప్లానింగ్ అనుకోవచ్చు, కానీ అది బెడిసి కొట్టింది. ఎవరైనా కూడా అది చెప్తున్నా కదా, మీలాంటి మెచ్యూర్డ్ పర్సన్ చేయాల్సిన పనులు కాదు అవి. అక్కడ ఇక్కడ అక్కడ జనసేన నుంచి కళ్యాణ్ దిలీప్ సుంకర ఎమ్మెల్యేగా పోటీ చేస్తే బాగుంటుంది, సీట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్పించారు. ఇతను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా కన్ఫర్మ్గా ఇవి జరిగాయి. సోషల్ మీడియాలో అక్కడక్కడక్కడ సీట్ల కేటాయింపు విషయంలో జరుగుతున్నప్పుడు ఈ వాయిస్ కావచ్చు, ఇలాంటి వీడియోలు నేను చూశాను. అవన్నీ కళ్యాణ్ దిలీప్ సుంకరే చేశాడు అనేది చెప్పినా చెప్పకపోయినా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంత పదవి పిచ్చులు, ఎందుకంత పదవి పిచ్చి అవసరమా? సో ఎవరైనా ఎదగాలని అనుకుంటారు, కాకపోతే అంటే ఎదగడానికే వచ్చావా జనసేనకి, లేదంటే నిస్వార్థంగా పనిచేయడానికి వచ్చావా? అంటే నువ్వు 10 మందికి హెల్ప్ చేసి జనసేన కోసం మాట్లాడితే ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలనా? అలా ఇచ్చుకుంటూ పోతే ఎంతమందికి ఇవ్వాలి? పొత్తులో ఉన్న ప్రాసెస్లో 100 రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, 100 రకాల లిటిగేషన్స్ ఉంటాయి, 100 రకాల ప్రెజర్స్ ఉంటాయి పవన్ కళ్యాణ్ గారికి. ఆ మాత్రం మీకు తెలివి లేకపోయిందా? ఓపిక లేకుండా చేయడం వల్లే మీరు ఈరోజు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఓ పక్క జనసేన పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎటువంటి ఫ్యూచర్ లేకుండా చేసుకున్నారు. అటుపక్క వైఎస్ఆర్సీపీ నుంచి అంతో ఎంతో తీసుకున్నా కూడా తీసుకున్నారని టాక్, అక్కడ స్పేస్ లేకుండా పోయింది. ఎందుకంటే పార్టీ నామరూపాలు లేకుండా పోయింది. ఇప్పుడు ఏంటి మీ భవిష్యత్తు ఏంటి? రాజకీయ భవిష్యత్తు ఏంటి? కేవలం ఒకే ఒక్క తప్పు, ఓపిక లేకపోవడం, నోటి దూల.
దీనివల్లే మీరు ఈరోజు మీ రాజకీయ భవిష్యత్తును మీరే సమాధి చేసుకున్నారు. ఇప్పుడేమన్నా ఊరుకుంటారా? అది ఇంతింతై వటుడింతై అన్నట్టు మీరు జనసేనకు ఆపోజిట్గా వెళ్తూ వెళ్తూ ఇంకెన్ని వీడియోలు చేస్తారో, ఇంకెన్ని కథలు పడతారు. ఎందుకంటే జనసేన మీలాంటి ఓపిక లేని మనుషుల్ని ఎంటర్టైన్ చేయదు. నేను మాట్లాడుతున్నాను, MLA Varanasi Surya మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను వచ్చాను, హార్ట్ఫుల్గా నా జనసేన కోసం నేను చేస్తాను అంటున్నాను. జనసేన లోపల కూడా రానంటున్నాను, బయటే ఉండి చేస్తాను. జనసేన బయటే ఉండి ఏది ఆశించకుండా, ఏది అవసరం లేదు నాకు. జనసేన నుంచి నాకు ఏది అవసరం లేదు. ఓపెన్ హార్టెడ్గా, హార్డ్ కోర్ ఫ్యాన్గా నేను నా పవన్ కళ్యాణ్కి, నా శ్రీరాముడికి నేను చేయగలిగినంత చేస్తాను. ఇలా చెప్పగలిగే దమ్ము నీకుందా? ఎంతసేపు ఎమ్మెల్యే టికెట్టు, ఎంపీ టికెట్ అనుకుంటూ స్వార్థంతో చేశారా వీడియోలన్నీ? స్టార్టింగ్ స్టేజ్లో అంతగా కష్టపడ్డారు. ఆ కష్టపడిందంతా కేవలం ఎమ్మెల్యే సీటు కోసమేనా? ఎవరికి చెప్తారు కహానీలు? ఒక్కసారిగా మారిపోయి దేవుడే దిగిరావాలి, జగన్ ఓడించడానికి దేవుడే దిగిరావాలి, ఆ మాట మాత్రం కరెక్ట్గా అన్నారు. అందువల్లే పవన్ కళ్యాణ్ అనే దేవుడు వచ్చాడు, ఎదురుగా కూర్చొని ఢీ కొట్టాడు. ఢీ కొడితే ఏం జరిగిందో చూసావుగా. So my dear Kalyan Dilip Sunkara, మీ మీద ఇంకా రెస్పెక్ట్ ఉంది కాబట్టి ఎక్కడ కూడా నేను అసభ్యకర పదజాలం వాడడం లేదు. ఎందుకంటే ఒక మెచ్యూర్డ్ పర్సన్ కొన్ని మిస్టేక్స్ వల్ల, అది కూడా ఒకే ఒక్క మిస్టేక్, ఒకటి మిస్టేక్ వచ్చేసి నోటి దూల ఒకటి, రెండవది ఓపిక లేకపోవడం. రెండు మిస్టేక్స్, ఒకటి కాదు రెండు మిస్టేక్స్. ఈ రెండే నీ కొంప ముంచాయి. సో మరలా మారుతావని చెప్పేసి నేను ఆశించడం లేదు, అనుకోవడం లేదు. ఎందుకంటే మారే మనుషులు కాదు మీరు. పూర్తిగా ఓపెన్ అయిపోయి మీరు కేవలం స్వార్థంతో రాజకీయాల్లో ఎమ్మెల్యే టికెట్టు, ఎంపీ టికెట్టు దాన్ని టార్గెట్గా వర్క్ చేశారనేది చాలా క్లియర్. ఇక నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ మీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోయినట్టే. ఏమైనా మాట్లాడితే మన తల్లిదండ్రుల గురించి మాట్లాడతారు. మీకు అదే పాట అయిపోయింది, అడిగి రాజేష్ గారికి అదే పాట అయిపోయింది.
దళితుల గురించి మాట్లాడే అర్హత కానీ ఆ అవకాశం కానీ మీకు లేదు. మాట్లాడచ్చు, యూట్యూబ్ ఉంది కదా, ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేయొచ్చని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. కానీ దళితుల కోసం కాసేపు పక్కన పెట్టండి. పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, గవర్నమెంట్కి అతీతంగా మాట్లాడుతున్నాను. కాసేపు గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇవన్నీ పక్కకు పెడితే మీరు నెలకి 2 లక్షల పైన, నా మెయింటెనెన్సే 2 లక్షల పైన ఉంటుందని అన్నారు. అవునా? మీ నోటితోనే అన్నారు. నాకు 2 లక్షల పైన ఉంటుంది, నన్ను భరించే స్థాయి కానీ సత్తా కానీ ఏ పార్టీకి ఉండదులే, నేను అట్లా తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నా దగ్గరే ఇన్కమ్ జనరేషన్ ఆ రేంజ్లో ఉంటుందని చెప్పేసి అన్నారు. Okay, super. మీకు ఎంత ఇన్కమ్ ఉన్నప్పుడు ఆ మహాసేన రాజేష్ అనేవాడికి డబ్బులు ఎక్కువైపోయి సో మంది సొమ్ము బాగా మెక్కి తింటున్న ఆ మహాసేనకి మీకు నేను ఒకటి చెప్తున్నాను, కాసేపు రాజకీయాలన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మన దళితుల కోసం మీరేం చేస్తున్నారు, మీరేం చేస్తారు చెప్పండి. ఇద్దరి దగ్గర కొవ్వు ఎక్కువయ్యి డబ్బులు ఎక్కువయ్యి కొట్టుకుంటున్నారు. దళిత బిడ్డల కోసం మీరు ఏం చేస్తారో చెప్పండి. పలానా పని అని చెప్పేసి మీరు చెప్తే నేను ఇంప్లిమెంటేషన్ చేయిస్తాను, లేదు మీరే చేయండి. సమస్యలేమో మాకు తెలియదు కదా అంటే సంకనాకన ఉన్నారా అని అడుగుతాను నేను. అక్కడి నుంచే ఫైర్ అవుతుంది స్టార్ట్. మీరు డబ్బులు బాగా ఉన్నాయి, వెల్ సెటిల్డ్, ఇద్దరూ వెల్ సెటిల్డ్, అవునా? మీరు దళిత బిడ్డల కోసం ఏం చేస్తారు? ఈ క్వశ్చన్కి నాకు ఆన్సర్ కావాలి. నేను వరుస పెట్టి దళిత బిడ్డల ఆ సరౌండింగ్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకొచ్చి మీ ముందు పెడతాను. చేయగలిగే ఆ సత్తా కానీ దమ్ము కానీ మీకుందని నేను అనుకుంటున్నా. కానీ మీరు చేస్తారా? చేయకపోతే ఇప్పుడు కూడా దళిత బిడ్డల గురించి మాట్లాడద్దు. అసలు మా కులంలో పుట్టి మీరు మమ్మల్ని వాడుకుంటూ మీరు చేస్తున్న కథలు ఎవరికీ తెలియదనుకోవద్దండి. ఇద్దరు సంపాదించారుగా, గవర్నమెంట్ చేయలేదంటున్నారు, చెయ్యలేదు, కాసేపు పక్కన పెట్టండి. మీరేం చేస్తారు?
ఈ క్వశ్చన్కి నాకు ఆన్సర్ కావాలి. సమస్యలు అంటారా, అన్నీ తీసుకొచ్చి ఛానల్లో పెడతాను. నెక్స్ట్ పని అదే, దళితులకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకొచ్చేసి డైరెక్ట్గా ఓపెన్గా అందరి దగ్గర పెట్టేస్తాను. మీరిద్దరు చేయాలి మరి. చేసి ఇదిగో మేము దళితుల కోసం ఇంతగా కష్టపడుతున్నాం, ఇంతగా చేయాలి, ప్రతి ఒక్కరు ఇలా చేయాలని చెప్పేసి ఒక స్పోర్టివ్నెస్ తీసుకురండి మరి. సో మీ రాజకీయ పతనాన్ని మీరే కొని తెచ్చుకున్నారు. ఇద్దరికీ వేసుకుంటున్నా నేను. కాకపోతే కళ్యాణ్ దిలీప్ సుంకర అనే మనిషి పక్కా స్వార్థంతోనే రాజకీయాల్లోకి దిగాడు. అది కూడా జనసేన కొత్తగా పుట్టింది కాబట్టి జనసేన వైపు ఉంటే ఈజీగా ఎమ్మెల్యే టికెట్ వస్తుందనే పాయింట్ ఆఫ్ వ్యూలో దిగి భంగపడి, ఎందుకంటే అక్కడ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీలాంటి ఎంతోమందిని ఫిల్టర్ చేసుకుంటూ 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 పక్కకు పెట్టారు. పక్కకు పెట్టిన టాప్ లిస్ట్లో కళ్యాణ్ దిలీప్ సుంకర ఉన్నాడు. అందువల్లే ఆ కడుపు మంటతో చివరిలో కక్కేశాడు బయటికి. దేవుడే మరలా జగన్ను ఓడించడానికి దేవుడే దిగి రావాలంట, దేవుడే అయి ఉండాలంట ఎదురుగా. So my dear Kalyan Dilip Sunkara, నువ్వు నువ్వు అని ఎందుకంటున్నానంటే ఆ వాల్యూ ఉంటుంది చూడండి, మినిమం మోరల్ వాల్యూస్ ఇవ్వాలని చెప్పేసి ఆ వాల్యూ, మోరల్ వాల్యూ పోగొట్టుకున్నారు మీరు. అందువల్లే అప్పుడప్పుడు నువ్వు అని వస్తుంది, సర్దుకోండి, ఏం కాదు. కానీ ఇప్పుడు మీరు డైరెక్ట్గా మీరు పార్టీలు పక్కన పెట్టండి కాసేపు, పార్టీ ఏ పార్టీ మిమ్మల్ని ఇక దేకదు, అది పక్కకు పెట్టేయండి. ఇప్పుడు దళిత బిడ్డల కోసం మీరు ఏం చేస్తారో చెప్పాలి. సమస్యలు అంటావా అన్నీ నేను ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ చేయబోయేది అదే. సమస్యల కోసం మీరు మీ పనులు ఆపుకొని మీరు పరిగెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క దళిత బిడ్డ సమస్యను ముందుకు తీసుకొస్తున్నా నేను. ఇప్పుడు మీరు చెయ్యాలి, మీతోనే చేయిస్తా నేను. Thank you so much. So ఎందుకంటే ఇంకా మనోడి గురించి ఎక్కువ మాట్లాడడం అనవసరం. సో దళిత బిడ్డ, దళిత బిడ్డ, దళితుల కోసం ఇది చేయాలి, ఆ గవర్నమెంట్ చేయట్లేదు, ఈ గవర్నమెంట్ చేయట్లేదు అని చెప్పేసి తీస్తావుగా, ఇంకా చిట్టాలను తీస్తావుగా లా నుంచి, అవన్నీ పక్కకు పెట్టండి. ఆన్ స్పాట్ దళిత బిడ్డల కోసం మీరు ఏం చేస్తారు? మీ ఇద్దరు కూడా బలుక్కొని ఉన్నారు కదా, ఏం చేస్తారో చెప్పాలి. పబ్లిక్ లైవ్లోనే అడుగుతున్నా, లైవ్లోనే సమస్యలన్నీ ఏకరువు పెడతా నేను, మీరు చెప్పాలి. నెక్స్ట్ స్టెప్లన్నీ అవే, ఓకేనా? సో ఈ MLA Varanasi Surya ఎవ్వరి మీద దేని మీద దేనికి ఆశించి ఏ పని చేయడు. ఏది చేసినా జనాల కోసమే. అందువల్లే చెప్తున్నాను, దళిత బిడ్డల నుంచి, మా బిడ్డల నుంచి నేను వస్తున్నాను. చేయాల్సిన బాధ్యత మీకుంది. నేను సామాన్యుడిగా అడుగుతున్నా, మీ అంత బలిసి కొట్టుకోవడం లేదు నేను. సమస్యలు మీ ముందు పెట్టే కార్యక్రమాన్ని నేను స్టార్ట్ చేస్తున్నాను. మీరు చెయ్యాలి, మీతోనే చేయిస్తా నేను. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.